Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదా ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయో ఆర్డర్స్ అయితే మనకి. ఇవి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఏదేది ఏ డ్రెస్ ఏ మోడల్లో స్టిచ్ చేస్తున్నానో అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం డ్రెస్సులు ఎలా ఉన్నాయో చూసేద్దాము. చూడండి, ఇది వచ్చేసి ఈ పైన ఇది రెండు ఒకటే, అంటే ఇది మొత్తం అంతా హాస్టల్ పిల్లలు అనమాట. వీళ్ళు వచ్చేసి ఇలా తీసుకున్నారు ఒకటేలాగా, ఇద్దరిద్దరు కలిపి ఒక మోడల్ అలా తీసుకున్నారు. చూడండి, ఇది ఈ పైన పైన ఉన్నది రెండు ఒకటే అనమాట, ఆనియన్ పింక్. ఇది వచ్చేసి బ్లూ చెక్స్లో వచ్చింది ప్యాంటు. చున్నీస్ అయితే కొన్ని ఇవ్వలేదు, కొన్ని అయితే ఇచ్చేసారు. చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ మనకి గ్రీన్ కలర్ అనమాట. దీనికి ప్యాటర్న్ ఈ ప్యాంట్ బాటమ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా పింక్, ఇదిను పైన ముందు తీసిన ఆనియన్ పింక్ కలర్ ఒకటే అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నైన్ హండ్రెడ్కి త్రీ డ్రెస్సెస్ అనమాట ఇది. అందుకని ఇవి ఇలా తీసుకున్నారు. ఒక నైన్ హండ్రెడ్ పెట్టేసి మొత్తం త్రీ త్రీ అనమాట. ఇలా దీనికి చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది, ఇది వచ్చేసి బాటమ్ వచ్చిందనమాట. ఇలా చూసారు కదా, ఇది ఒక కలర్. ఇంకొక కలర్ వచ్చేసి ఇదనమాట. చూడండి, ఇది వచ్చేసి చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందనమాట. చూడండి, ఇది వచ్చేసి సేమ్. ఇంకా ఇంతకుముందు చూసారు కదా, ఈ రెండు ఒకటే అనమాట. దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చింది. త్రీ హండ్రెడ్లో ఇలా నెక్కి అంత వర్క్ ఇచ్చేసి సూపర్ ఇచ్చారు కదా డ్రెస్సెస్ అయితే. చూసారు కదా, ఇది ఇది కూడా ఒకటే, ఈ మూడు ఒకటే అనమాట. దీనికి బాటమ్ ఇలా వచ్చింది, చున్నీ ఇలా వచ్చింది. చూసారు కదా, ఇలా త్రీ తీసుకున్నారు. ఈ కింద ఉన్న రెండు ఒకటే ప్యాటర్న్ అనమాట. చూడండి, ఇక్కడ రెండు కలర్స్ వేరు. అలానే ఇది ఇక్కడ ఉంది చూసారు కదా, ఈ గ్రీన్ ఈ గ్రీన్ ఈ మూడు ఒకటే అనమాట. ఈ గ్రీన్ కలరు, బ్రౌన్, అలానే బ్లూ, ఇవి మూడు ఒకటే. దీనికి బాటమ్ ఇలా ఇచ్చారు చెక్స్, అలానే చున్నీ అనమాట. చూసారు కదా, ఇది బ్రౌన్ షేడ్లో వచ్చింది. దీనిలో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి, ఏది నచ్చిందో మీకైతే. చూడండి, ఇది వచ్చేసి బ్లూ ప్యాటర్న్ అనమాట. బ్లూకి చెక్స్ ప్యాంట్ అన్నింటికి సేమ్ అనమాట, కలర్స్ ఒకటే వేరు. ఈ త్రీ ఒకటి, అంటే ఇవి ముగ్గురు డిఫరెంట్ పర్సన్స్ అనమాట. ఇంకా ఈ త్రీ ఒకటి అనమాట. చూపిస్తున్నాను మీకు మళ్ళీ. దీంట్లో ఇవి డిఫరెంట్ త్రీ మెంబర్స్కి అలా వచ్చినాయి అనమాట. ఇంకా ఇవి చూసారు కదా, ఇవి ఫోర్ వచ్చినాయి, సేమ్ ప్యాటర్న్, కలర్స్ రెండు అయితే సేమ్ తీసుకున్నారు. ఇది వేరే అమ్మాయి దాంట్లో కలిసి తీసుకున్నట్టున్నారు. అంటే నైన్ హండ్రెడ్కి త్రీ అన్నారు కదా, ఇలా ఇలా వచ్చినాయి అనమాట. దీంట్లో మనకైతే మూడు త్రీ కలర్స్ త్రీ ప అంటే దీంట్లో వచ్చేసి మనకి మూడు అర్జెంట్ అనమాట. అవి ఏవో చూద్దాము. చూడండి, ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కింద ఉన్న ఆనియన్ పింక్లోంచి ఒకటి తీసుకుందాము. దీనిలో చున్నీ లేనిది అర్జెంట్ అర్జెంట్ అనమాట. దీనికైతే చున్నీ వచ్చింది, దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలానే ఈ కింద ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఈ మూడు అనమాట, గ్రీన్ కలరు, అలానే ఈ పైన బ్లూ చెక్స్లో వచ్చింది, పైన ఉన్నది. నేను దీంట్లో పైది వచ్చేసి నేను ఆలియా కట్ కుట్ట సారీ సారీ నైరా కట్ కుట్టాను. మిగిలినవి రెండు స్ట్రైట్గా కుట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ప్యాంట్స్ వచ్చేసి స్ట్రైట్ తీసుకున్నాను.
అంటే స్ట్రైట్ ప్యాంట్స్ అడిగారు, దానికోసం స్ట్రైట్ అనమాట. ఈ ప్యాంట్స్కి కూడా బాల్స్ అవి పెట్టాను, కానీ ఈ మూడు అర్జెంటు. నేనైతే ఒక ప్యాంట్ అయితే కట్ చేసి చూపిస్తాను, సేమ్ మిగిలిన వాళ్ళనే, కానీ ఇక్కడ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోలో చెప్తాను అనమాట. ఇది మెజర్మెంట్కి ఇచ్చిన ప్యాంట్ చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ప్యాంట్ కటింగ్ ఎలా చూద్దాము. స్ట్రైట్ ప్యాంట్ అనమాట, అంటే సిగరెట్ ప్యాంట్ అంటారు కదా అది. ఇక్కడ నేను ఇలా అంచులు అనేవి డబల్ ఫోల్డింగ్ పైన వేసుకున్నాను, అంచులు మన వైపు వచ్చేటట్టు వేసుకున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఈ పైన చూసారు కదా, ఈ పైన వచ్చేసి మనం అంచులు అనేవి సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి లెంత్ తీసుకుందాము. ఇక్కడ లెంత్ కంటే ముందు కూడా మనం ఎలాస్టిక్ ఎంత సైజ్ వేసుకుంటున్నామో దాన్ని అదంతా వదిలేసుకోవాలన్నమాట. అంతవరకు వదిలేద్దాము. ఎలాస్టిక్కి సపరేట్గా యాడ్ యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక ఖర్చుతో కలుపుకుని లెంత్ ఫుల్ లెంత్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వన్ ఇంచ్ ఎలాస్టిక్ అనేది తీసుకున్నాను. దీని ప్రకారం నేను ఇక్కడ టూ ఇంచెస్ అంటే పైన మనకి కోరాస్ అంచులు ఏం లేవు కాబట్టి మనం ఒక ఫోల్డింగ్ వేయాలి, వేసి మనం ఇంకొక స్టిచ్ వేయాలి. దానికోసం ఇలా నేను రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది మనకి ఎలాస్టిక్ కోసం అనమాట. ఒక ఫోల్డింగ్ వేసేసి ఎలాస్టిక్ పెట్టేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవడానికి అనమాట. ఇలా రెండు ఇంచులు అయితే వదిలేసుకున్నాను. రెండు ఇంచుల దగ్గర మనం ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ రెండు ఇంచులకి కింద మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం లెంత్ తీసుకోవాలి. మనకి ప్యాంట్ లెంత్ ఎంత అయితే ఉందో అంత తీసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి నా థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. నేను థర్టీ సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. థర్టీ సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసి కింద ఫోల్డింగ్ కోసం అనమాట ఇంకొక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా అంచులు మాత్రం సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా సమానంగా చూసిన తర్వాత ఈ థర్టీ సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. అలానే ఫోల్డింగ్ కోసం ఇంకొక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా లైన్ డ్రా చేసుకున్నాము. పైన కూడా రెండు లైన్స్ డ్రా చేసుకున్నాము, కింద కూడా లైన్ రెండు లైన్స్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు మనకి లూజ్ చూద్దాము. ఇక్కడ మనం హిప్ లూజ్ ప్రకారం తీసుకుంటున్నాం. ఇప్పుడు ప్యాంట్కి వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ లూజ్ వచ్చింది. అదే లూజ్ ప్రకారం మనం ఇక్కడ మార్కింగ్ వేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకి ఫార్టీ ఫోర్ బై ఫోర్ చేసుకోండి, లేదంటే కనుక ఇలా టేప్ తీసుకోండి. టేప్ తీసుకుని ఫార్టీ ఫోర్ ఇంచెస్ దగ్గర పెట్టుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. ఫార్టీ ఫోర్ ఇంచెస్ వరకు టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి ఫోర్ ఫోల్డింగ్స్ పైన పెట్టుకున్నాం. ఫోర్ ఫోల్డింగ్స్ పైన ఎంత అయితే వస్తుందో ఇక్కడ అంతా మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు లెవెన్ ఇంచెస్ వచ్చింది. లెవెన్ ఇంచెస్ నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇంకా ఖర్చు కోసం ఏం పెట్టకూడదు. ఇది నేను తీసుకునేది ఫ్రంట్ పార్ట్ అనమాట. మళ్ళీ మనం బ్యాక్ పార్ట్ అనేది విడిగా తీసుకుందాం. ఇక్కడ మనకి కిస్తా లూజ్ చూసుకోవాలి. మనకి బాటమ్ ఇచ్చారు కదా ప్యాంట్, ఈ ప్యాంట్కి ఎంత అయితే ఉందో అంతా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎలాస్టిక్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తారు కదా, దాని ఇది ఇక్కడ యాడ్ చేశారు యాడ్ చేశారు కాబట్టి నేను ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట.
మనం ఆల్రెడీ ఖర్చు అనేది వదిలేసుకున్నాము, దానికోసం ఇక్కడ కింద నుంచి ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న దాని ప్రకారం ట్వెల్వ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటాం. ఒక హాఫ్ ఇంచ్ కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ట్వెల్వ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాం. లేదు అంటే అంతగా తెలియకపోతే కనుక మీకు హిప్ లూజ్కి ఎంత అయితే వచ్చిందో దాని ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకుని ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. అంటే నాకు లెవెన్ ఇంచెస్ హిప్ లూజ్ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి లెవెన్ ఇంచెస్కి స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్నాను కదా, ఇక్కడ ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా అంటే కిస్తా రౌండింగ్ కోసం ఒక రెండున్నర ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. రెండున్నర మూడు అలా పెట్టుకోవచ్చు. నేనైతే రెండున్నర ఇంచులు అయితే మార్కింగ్ వేసుకున్నాను అనమాట. మార్కింగ్ వేసుకుని ఈ విధంగా రౌండింగ్ చేసుకుంటున్నాను. ఇది కిస్తా రౌండింగ్కి. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు మనకి చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో ఒకసారి మెజర్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నాకు కెమెరా సరిగా కనపడట్లేదని కొంచెం క్లాత్ని అటు జరుపుకుంటున్నాను అనమాట. ఇక్కడ అయితే ఎంత వచ్చిందో మనం అంత తీసుకుందాము. టేప్ తీసుకుని మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం కిస్తా రౌండ్కి యాడ్ చేసుకున్న దాని ప్రకారం ఇలా ఇలా చూసుకోండి. ఇలా చూసిన తర్వాత టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మార్కింగ్ వేసుకున్నారు కదా, అలానే ఈ కింద వైపు కూడా చూసుకుందాము. ఫస్ట్ అయితే మనకి ఈ మిడిల్కి ఇలా మోకాళ్ళ దగ్గర ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనకి మెజరింగ్ లేదు కాబట్టి టేప్ తీసుకున్నాను. టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నాను. అంటే కింద నుంచి మనకి కిస్తా రౌండింగ్ దగ్గర మార్కింగ్ వేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి ఇలా టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఒక వన్ ఇంచ్ పైకి అనమాట. అది కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా చూసారు కదా, ఇది మనకి మోకాళ్ళ దగ్గర వచ్చేటటువంటి లూజ్ కోసం అనమాట. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడైతే ఎంత వచ్చింది అది ఒకసారి మళ్ళీ మెజర్ చేసుకుందాం. చూడండి, ఇది పైన పైన మనం మిడిల్కి పెట్టుకున్నాం కదా, అక్కడ నాకు ఇక్కడ వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అంటే పావు తక్కువ ఏడు ఇంచులు అయితే వచ్చింది. అంతే, మనం ఇక్కడ కూడా ఏడు ఇంచులకి మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇంకా ఒక పావు ఇంచే కదా, ఇలా సెవెన్ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం లూజ్ తీసుకుందాం మోకాళ్ళ దగ్గర. చూడండి, ఒకసారి మీకు కనబడడం కోసం కావాలంటే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవచ్చు, కానీ నేను లైన్ అయితే డ్రా చేయట్లేదు. ఫ్రంట్ సైడ్ వచ్చే క్లాత్ కదా, క్లాత్ ఉల్టాలో లేదు. ఇలా మార్కింగ్ డార్క్గా చేసుకున్నాము. డార్క్గా చేసిన తర్వాత ఈ మార్కింగ్కి మనం అటువైపు క్లాత్ ఇటువైపు క్లాత్ వదిలిపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మళ్ళీ మనం ఈ ప్యాంట్ తీసుకుందాము. ఇది మెజరింగ్కి ఇచ్చిన ప్యాంట్ అనమాట. ఒకవేళ మోకాల్ మెజర్కి బాడీ తీసుకోవాలంటే మెజర్మెంట్స్ అప్పుడు మోకాళ్ళ దగ్గర ఎంత లూజ్ వచ్చిందో దానికంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు వచ్చిన దాని ప్రకారం నేను ఇటువైపు కొంచెం అటువైపు కొంచెం వేసుకుంటున్నాను అనమాట. అంటే మిడిల్లో గీతకి అటువైపు ఇటువైపు మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, సన్నగా ఉన్న వాళ్ళైతే మీ దాని ప్రకారం అంటే ఒక six inches loose, seven inches, eight inches అలా దాని ప్రకారం అటు సగం ఇటు సగం పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ వచ్చేసి ఇటు త్రీ అండ్ హాఫ్ అటు త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ వేసుకున్నాను. కింద కూడా సేమ్ అంతే అనమాట. కానీ నేను ఇక్కడ ఫోర్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. అలానే పైన కూడా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకున్నాను అనమాట. కొంచెం లూజ్ కావాలి కదా కుట్ల కోసం, దానికోసం కొంచెం లూజ్ ఉంటుందని మళ్ళీ ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇంతకుముందు త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ షేప్ స్కేల్ ఉంటుంది కదా, దాని ప్రకారం మనం తీసుకొని ఇలా షేప్ స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి మనకి లైన్ అయితే డ్రా చేసుకోండి. చూడండి ఇక్కడ ఇలా ఈ షేప్ రావాలన్నమాట. ఈ బాటమ్కి వచ్చేసి ఈ షేప్ వచ్చేటట్టు డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే సేమ్, ఫ్రంట్ సైడ్ కూడా అంతే. ఫ్రంట్ మనం ఆల్రెడీ డ్రా చేసుకున్న దాని ప్రకారం ఇలా షేప్ స్కేల్ అనేది అడ్జస్ట్ చేసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అలానే కిందకి కూడా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట లైన్ అనేది. ఈ విధంగా స్కేల్ అడ్జస్ట్ చేసుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం దీని ప్రకారం కట్ చేసేసుకుందాం. చూడండి నేనైతే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇంకా మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని మళ్ళీ మనం నీట్గా ఓపెన్స్ అనేవి మన వైపు వచ్చేటట్టు చూసుకోండి. ఇలా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి పైన వచ్చేసి మనకి ఒక three inches two and half inches అయితే ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోవాలి. అలానే ఈ కిస్తా రౌండింగ్ దగ్గర కూడా టూ అండ్ హాఫ్ అంటే ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ అనేది మనం ఎక్కువ ఉండేటట్టు తీసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చేటట్టుగా పెట్టుకున్నాను. ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎక్స్ట్రా త్రీ ఇంచ్ పెట్టుకోవచ్చు, కానీ నేను టూ అండ్ హాఫ్ ఇంచే తీసుకున్నాను. మళ్ళీ క్లాత్ అనేది సరిపోవాలి కదా, దానికోసం ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. ఆమె కొంచెం సన్నగానే ఉంటుంది దానికోసం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనకి పైన ఇక్కడ అంచులు సమానంగా లేవు కదా, ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఇటు సైడ్ కూడా ఒక two and half inch length పైకి పెంచుకోవాలన్నమాట. ఇలా ఇది కిస్తా రౌండింగ్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడే, ఫ్రంట్ సైడ్ అయితే కాదనమాట. చూడండి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను స్ట్రైట్గా. ఇప్పుడు మళ్ళీ మనం ఇటువైపు కూడా two and half two and half inch పెంచుకుంటూ రావాలి. ఇలా షేప్ అయితే సేమ్ ఇంతకుముందు ఏ విధంగా షేప్ చేసుకున్నామో కిస్తా రౌండింగ్ కోసం అదే షేప్ వచ్చేటట్టుగా ఇక్కడ కూడా మళ్ళీ మనం ఈ విధంగా షేప్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ పైన టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకుని కిందకి వెళ్ళేట కిందకి వెళ్ళేటప్పటికి ఇంకా క్రాస్ రావాలన్నమాట. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు. తర్వాత వచ్చేసి ఈ సైడ్ జాయింట్ కూడా, సైడ్ జాయింట్ వేసే దగ్గర కూడా మళ్ళీ మనం two and half two and half inches అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత దాని ప్రకారం మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా మార్కింగ్ వేసిన తర్వాత మళ్ళీ షేప్ స్కేల్ తీసుకోండి. తీసుకొని మళ్ళీ ఇంకొక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. మీకు ఇక్కడ ఎంత లూజ్ కావాలితే అంత లూజ్ పెట్టుకోండి. క్లాత్ని బట్టి కొంచెం లూజింగ్ అనేది యాడ్ చేసుకోండి. పర్సన్ బట్టి కూడా లూజ్ అనేది ఉంటుంది కదా, దాని ప్రకారం మీరు కట్ చేసుకోవడమే. తర్వాత మనకి మార్కింగ్ వేసుకున్న దాని ప్రకారం చూడండి ఇక్కడ నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసేసుకున్నాను.
ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం పాకెట్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ నాకు కింద ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేసింది అనమాట. ఇది కూడా ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ కొంచెం లెంత్ పెరిగింది కదా, దానికోసం ఇలా ఫోల్డింగ్ అయితే వచ్చిందనమాట. ఇలా మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకెట్స్ చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం పాకెట్ కోసం క్లాత్ అనమాట. ఇది చూడండి, ఇక్కడ నేను ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. విడ్త్ వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇలా బాక్స్ లాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ స్ట్రైట్ లైన్ అనమాట. ఈ స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ అనేది మనం ఇక్కడ తీసుకుందాము. ఒక ఫైవ్ ఇంచెస్ ఉండేటట్టుగా ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి మనం ఈ విధంగా షేప్ డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ అంటే రౌండ్ అంటే మరీ రౌండ్ కాదు, ఈ విధంగా పాకెట్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత మనం కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఇటువైపు మాత్రం మనకి స్ట్రైట్గా ఉండాలి. ఇది మనకి సైడ్ ప్యాంట్కి సైడ్కి యాడ్ అయిపోతుంది అనమాట, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇలా చూడండి, మీకు లే అంతగా తెలియకపోతే ఇలా హ్యాండ్ పెట్టుకుని కూడా పాకెట్స్ అనేవి తీసేసుకో తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకొక టూ సైడ్స్ వేస్తున్నాను, కొంచెం క్లాత్ ఉంది కాబట్టి. మీకు కనుక క్లాత్ లేదనుకోండి, వన్ సైడ్ వేసుకోవాలంటే మీరు వన్ సైడ్ పాకెట్ తీసుకోవచ్చు అనమాట. ఇదనమాట ఈరోజు బాటమ్ కటింగ్ వీడియో. కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Please subscribe my channel.